Hi everyone, welcome to my channel. ఈరోజు పండుగ స్పెషల్ బెల్లం గవ్వలండి. కరకరలాడుతూ చాలా మంచి టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి స్నాక్ టైంలో తినటానికి కూడా చాలా బాగుంటాయండి. మరి ఈ బెల్లం గవ్వలని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. బెల్లం గవ్వల కోసం ముందుగా మిక్సీ జార్లో పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇందులోనే రెండు ఇలాచీ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం రవ్వగానే ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న రవ్వను వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని పిండిని బాగా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇందులో నూనె వేసుకోవాలండి. వేడి నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నూనె తీసుకొని బాగా వేడి చేసి వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత స్పూన్తోన కలపాలండి. పిండిని ఒకసారి స్పూన్తోన బాగా కలిపిన తర్వాత చేత్తోన కలుపుకోవాలి. చేత్తోన పిండిని రఫ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండిని బాగా కలుపుకున్నాం కదా. ఇలా కొంచెం పిండి తీసుకొని ప్రెస్ చేసి ఉండలాగా చేసి చూడాలండి. ఇలా ఉండలాగా వచ్చిందంటే మనకి గవ్వలు లోపల గుల్లగా వస్తాయండి. పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా పది నిమిషాల తర్వాత పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండి తీసుకొని కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలండి. ఇలానే అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వలపీట తీసుకొని దీనికి కొద్దిగా నూనె రుద్దుకోవాలండి. ఇప్పుడు ఒక పిండి ముద్ద తీసుకొని ఇలా దీనిపైన పెట్టుకొని బొట్టన వేలుతోన ఇలా ప్రెస్ చేస్తూ ముందు కనాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి గవ్వలని. ఇలా గవ్వలని చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పైన నూనె వేడి చేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని గవ్వలను వేసుకోవాలి. ఇవి వాటంతట అవే పైకి వచ్చిన తర్వాతనే స్టవ్ను మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి. చూడండి, ఇలా వాటంతట అవే పైకి వచ్చినాయంటే ఇప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం కాలిన తర్వాతనే వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పైన క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. ఇలా బాగా క్రిస్పీగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు కన్నా కొంచెం తక్కువ నీళ్ళు వేసుకోవాలండి. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకున్నాం కదా. ఇలా కరిగించుకున్న బెల్లం సిరప్ని వడకట్టుకోవాలండి. ఇంట్లో ఇసుక డస్ట్ లాంటిది ఏమైనా ఉంటుంది, అందుకని వడకట్టుకొని తీసుకోవాలి. ఈ బెల్లం సిరప్ ఇప్పుడు పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఈ గవ్వలకి లేత పాకం రావాలండి. లేత పాకం అంటే రెండు వేలతోనంటే జిగురుగా అంటుకోవాలి. అలా అయితే లేత పాకం వచ్చినట్టండి. ఇప్పుడు పాకం ఇలా లేత పాకం వచ్చిన తర్వాత గవ్వలు వేసుకొని కలుపుకోవాలండి. కంటిన్యూగా కలుపుకోవాలి. స్టవ్ను ఆఫ్ చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలానే కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే అన్నీ ఒకే దగ్గర ఉండిపోయి అతుక్కుపోతాయి.
కలపకుండా అలానే వదిలేసారంటే పాకం అన్నది అడుగున ఉండిపోతుందండి. ఇవి కొంచెం చల్లారే వరకు కలుపుతూ ఉండాలండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత విడివిడిగా వస్తాయండి.
అంతేనండి, కరకరలాడుతూ మంచి టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.